హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం బిజినెస్ విషయానికి వస్తే లక్ష్యం ఉన్నోడు వెనకాల ఉండండి, మీ లక్ష్యాలు కూడా నెరవేరుతాయి. లక్ష్యం మీ దగ్గర ఉంచుకొని కూడా ఇంకా ఎందుకు బ్రేక్ అవుతున్నారు? మీకు సపోర్టింగ్ ఉంది, వర్క్ చేసే పర్సన్ ఎనీ టైం మీ వెంటే ఉంటూ మీ చేత బిజినెస్లు చేయించడానికి రెడీగా ఉన్నారు. ఇంకా మేము చెబితే వింటలేదు, మా వాళ్ళు వద్దంటున్నారు, ఇంకా ఏదేదో కారణాలు చెప్పి తప్పించుకుంటే ఉపయోగం సార్? రేపు సంపాదించుకుంటే, నువ్వు సంపాదించుకుంటే వీళ్ళందరికీ ఇస్తావా? నీ సంపాదనని ఇప్పుడు వద్దన్న వాళ్ళకి ఇస్తావా? అవి మంచిగా అని చెప్పినోడికి ఇస్తావా? నీ యొక్క సంపాదన వస్తే అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీ సంపాదన పెరగడం కోసం మేము కృషి చేస్తున్నాం. మీరు చేయవలసింది ఏంటంటే మేము చెప్పే గైడ్లైన్స్ ఫాలో అవ్వండి. ఏదైనా వర్క్ తెలిసినోని కదా మీరు అడగాల్సింది, తెలియని ప్రతి ఒక్కరిని అడిగి ఉపయోగం ఉంది. ఇప్పటి వరకు మీరు అప్పులు చేస్తున్నారు, ఎన్ని అప్పులు చేశారో తెలుసు కదా, ఎన్ని వడ్డీలు కట్టుకున్నారో తెలుసు కదా. కొన్ని యాప్లలో చేరేసి మీరు తీసుకున్న అమౌంట్లు కట్టలేక కూడా మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ నుంచి ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ని తట్టుకొని కూడా మీరు తల వంచుకొని కూడా వారు తిట్టే మాటలకి సిగ్గుపడుతూ కూడా ఉన్నారు. ఏమన్నా ఉపయోగం వచ్చిందా సార్? కొంతమంది అయితే కొన్ని ఫ్రాడ్ కంపెనీలలో చేరి లోన్లు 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 తీసుకుంటున్నారు. తీసుకుంటే కట్టాలి కదా, కట్టకపోతే అక్కడ ఇలాంటిదే ఉంటుంది. అయితే మేము మీకోసం ఏం చేసినామంటే, మేము ప్రజల కోసం ఏదన్నా మేలు జరగాలి, ఒక టీం మెంబర్గా ఒక మేలు జరపాలి అని ఆలోచిస్తున్నాం. కాబట్టి మీకోసం కొన్ని మంచి గైడ్లైన్స్ ఫాలోయింగ్ మేము పట్టుకొచ్చాం. అదేంటి, ఇప్పటివరకు పబ్లిక్లలో చూస్తుంటే అప్పు చేసే వాళ్ళు ఎక్కువ మందిగా ఉన్నారు. అప్పు చేసే వాళ్ళు ఉన్నారు కానీ తీర్చలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. తీర్చే వాళ్ళు కొంతమంది, కానీ తీర్చలేని వాళ్ళు 90% మంది ఉన్నారు. ఆ తీర్చలేని వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? వాళ్ళు ఓపిక ఉంటే వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ లైఫ్ మొత్తం అలా గడిపేస్తున్నారు. కొన్ని ఎదురు దెబ్బలు తట్టుకోవాల్సి వస్తుంటుంది. కొంతమంది కట్టలేక ఇలాగే ఐడీలు కూడా బ్లాక్ అవ్వాల్సి వస్తుంటుంది. కంపెనీల నుంచి గెంటేయబడతారు, మెడ పట్టుకొని గెంటేయబడతారు. ఏమన్నా ఉపయోగం ఉందా సార్? ఇలాంటి వాళ్ళందరినీ మేము గమనించి మా యొక్క పబ్లిక్ ఏదైనా మేలు జరుగుతుందా, మేలు జరిగే కంపెనీలు ఏమైనా ఉన్నాయని ఒక్కసారి ఆలోచించేసి మీకోసం ఒక మంచి కంపెనీ పట్టుకొచ్చాం. అదే కెన్కార్ట్. ఈ కెన్కార్ట్లో మీరు తీసుకోండి అప్పు.
మీకు లెవెల్ ప్రకారం మేము ఎంత రావాలో అంత వచ్చేటట్టు మా ప్రయత్నాలు మేము జరుపుతుంటాం. మీరేం చేయాలి సార్? ఆ తీసుకున్న అమౌంట్ని ఎవ్వరు మిమ్మల్ని కట్టమనరు. మమ్మల్ని దాటి మీ దగ్గరికి ఒక్క ఫోన్ కాల్స్ కూడా రాదు. అర్థమవుతుందా? మమ్మల్ని దాటి అంటే అసలు మేము మీ దగ్గర దాకా రానిచ్చాం. మీరు ఎంత లోన్లు మీకు ఏ టైంలో రావాలో ఆ లెవెల్ ప్రకారం మేము ఇప్పించగలుగుతాం. తీసుకున్న లోన్ మీరు కట్టాల్సిన అవసరం లేదు, కట్టించమని మేము అడగము. అది పూర్తిగా మీ సొంతమే, వాడేసుకోవచ్చు. ఇది ఎలా ఉంది సార్? వడ్డీల మీద వడ్డీలు కట్టుకొని ఎన్నాళ్ళు ఇబ్బంది పడతారు? అటువంటిది మీకు ఎటువంటి ప్రెషర్ లేకుండా మేము చూసుకుంటాం. మీరైతే మీరు చేయాల్సిందేంది, మాతో ఎంటర్ అయ్యి బిజినెస్ చేసుకోండి. ఏముంది సార్ బిజినెస్లో? మీరు చేయాల్సింది ఏమన్నా బిజినెస్లో అంటే ఏమన్నా ఫైల్స్ మోయాల్సింది ఉన్నాయా, ఇంకేమన్నా చేయాల్సింది ఉన్నాయా అనుకుంటారా? ఓన్లీ మా వీడియోస్ని షేర్ చేసుకోండి, మీరు ఫుల్గా అమౌంట్లు సంపాదించుకోండి. మన వీడియో షేర్ చేస్తేనే మీకు రోజుకు 2000 నుంచి 3000 ఎలా రావాలని మేము ప్లాన్ సెట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లోన్ మీ సొంతం, రోజుకు 2000 నుంచి 3000 మీ సొంతం. మరి మీరు చేయాల్సింది ఏంటంటే నేను చెప్పిన చిన్న టెక్ వాడటమే. కంపెనీ రూల్స్ కంపెనీకి ఉంటాయి, వాళ్ళ రూల్స్ను వాళ్ళు ఫాలో అవనియ్యండి. వాళ్ళకి నేను నష్టం జరపను, మీకు నేను అస్సలు నష్టం జరపను. అర్థమవుతుందా? కంపెనీకి 10 నుంచి 20% నష్టం తెచ్చినా కానీ మీకు మాత్రం 100% లాభం రావడం కోసం నేను ప్రయత్నిస్తున్నా. కాబట్టి మీరు కంపల్సరీ నా గైడ్లైన్స్ ఫాలో అవ్వండి, మీరు సంపాదించుకోండి. బయట ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని అప్పులు చేసి ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కరు ఎంటర్ అయ్యి మీ ఇబ్బందుల నుంచి అధిగమించండి. దీనికి నేను ఫుల్ సపోర్ట్ చేస్తా. ఇప్పటి వరకు మీరు లక్షలు పోగొట్టుకున్నా పర్లేదు, ఇక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా పోవటానికి వీల్లేదు మన ఛానల్ ద్వారా వస్తే. అర్థమవుతుంది కదా? ఈ యూట్యూబ్ ఛానల్లో సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్లోకి ఎంటర్ అయిన ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి కూడా నష్టపోకూడదు. మీకు లక్షలు వచ్చే బాధ్యత మాది. కన్ఫామ్గా తెప్పించడానికి మేము రెడీగా ఉన్నాం. మరి తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కింద, ఆ గ్రూపులలో ఏరియాల వారీగా కూడా ఫోన్ నెంబర్స్ ఉంటాయి. అంటే మాకు డిస్టిక్ వేరుగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క డిస్టిక్కి ఒక్కొక్క ఏజెంట్ ఉంటారు. మీరు వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు వాళ్ళతో కూడా టైఅప్ అవ్వచ్చు. మీరు వారి కాంటాక్ట్లోకి రాని క్రమంలో నాకు కాల్ చేసైనా కానీ మీరు ఎంటర్ అవ్వచ్చు. మిమ్మల్ని మా డౌన్లైన్లో ఏ పర్సన్ దగ్గర మీరు ఉన్నా కానీ ఫుల్ కేర్ నేను తీసుకొని మీ చేత వర్క్ చేపిస్తాను. కన్ఫామ్గా మీకు ఆదాయం వచ్చే వరకు నేను కష్టపడతాను. మీరు చేయవలసింది ఇమ్మీడియట్గా ఈ వీడియో చూసిన ఎంపటే మన వాట్సాప్ గ్రూప్లోకి ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయ్యి మీ బిజినెస్ మీరు చేసుకోండి. గైడ్లైన్స్ మా వాళ్ళు డైలీ మీకు చెబుతుంటారు. మీరు చేయాల్సింది ఇది ఏంది, మీ లక్ష్యం ఏంది మీకు చెబుతుంటాం. అర్థమవుతుంది కదా? మీరు చేసుకోండి, మీకు ఇన్కమ్ వచ్చే బాధ్యత మాది. మీకు ఇక్కడ ఎక్కడ ఆలోచించకండి, ఇమ్మీడియట్గా వాట్సాప్ గ్రూప్లోకి ఎంటర్ కావండి. ఓకే ఫ్రెండ్స్, నమస్కారం, ధన్యవాదాలు. సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి అందేలా చేయండి. ఓకే, ధన్యవాదాలు, నమస్కారం.